హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ మీద బాండిని పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగితేనే కర్రీ బాగుంటుంది. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఉల్లిపాయలను బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగాయండి. ఇందులో కొంచెం కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసును పోసుకోవాలి. మొత్తం బాగా కలుపుకొని చింతపండు పులుసును బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికితేనే కూర టేస్టీగా ఉంటుంది. పులుసు బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో ముక్కలు వేసుకొని అందులో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చేప ముక్క తొందరగానే ఉడుకుతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు. ఇలా ముక్కలు వేసుకొని మొత్తం ముక్క అంతా మునిగేదాకా నీట్గా కలుపుకోవాలి.
మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చేప ముక్క ఉడికిందండి. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ ఒక స్పూను, కొత్తిమీర వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ధనియాల పౌడర్ లేకపోయినా పర్లేదు చేపల పులుసులో. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చేపల కూర రెడీ అయిపోయింది. ఈ కూర మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్త రకమైన కూరలు ఏమన్నా కావాలి అంటే మీరు కమెంట్ చేయండి, మేము అది ప్రిపేర్ చేసి మీకు పెడతాం. Thank you. మా వీడియో కనుక నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. బాయ్.